ఏంటరా బాబు నువ్వు అంత కనికరం లేకుండా మాట్లాడుతున్నావు?
కనికరం ఏంది? కనికరం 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 పోతే నాకు అవుతుంది ఇక్కడ నా టార్చర్.
ఏంటి నీకేమైంది? నీకేమైంది? నువ్వు ఏం చూసావు? ఆ అమ్మాయి ఏం తప్పు చేసిందని నువ్వు చూసావు? లేటుగా వస్తే కనుక వేరే వాడితో ఉందనే అనుమానమే తప్ప నీ కళ్ళతో నువ్వేమన్నా చూసావా?
ఆ కళ్ళతో చూసుంటే ఇప్పుడు నేను జైలుకి వెళ్ళాలా? అప్పుడు అది బాగానే ఉంటుంది. నాకేం తలకాయ నొప్పి? నాకు నాకు కళ్ళతో చూసి ఇంకా నయ్యం అవన్నీ తీసుకొచ్చి సాక్ష్యాలు చూపించి నాకంత అవసరమే లేదు. తిరగని ఫోన్ అయినా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు
ఆ అమ్మాయితో నీ కథ ఎప్పటి నుంచి నడుస్తుంది? ఆ కథ మొదలయ్యాక ఈవిడ
అది దగ్గర దగ్గర ఈ మధ్య జస్ట్ సంవత్సరం నుంచి 1 ఇయర్ అంతే.
1 ఇయర్
1 ఇయర్ ఇప్పుడు అమ్మాయికి థర్డ్ రావాలి, మూడో నెలలో తెలిసిపోద్ది.
ఏ మహాతల్లి ఇలా నీ జీవితంలో ఎంటర్ అవటానికి ఈవిడ గురించి ఆలోచించలేదు అసలు? ఆవిడకి తెలుసా నీకు పెళ్ళి అయింది ఈవిడ ఉందని?
వాళ్ళు తెలుసు అప్పటికే ఆ చెలుగు 3 ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర నడుస్తున్నా
మొత్తం తెలుసా? విడాకులు తీసుకుని వచ్చి విడాకులు తీసుకున్న తర్వాత నా దగ్గర రారా బాబు అని చెప్పే ఓపిక కూడా ఆ మహాతల్లికి లేదా?
లేదు. ఎందుకంటే నేనే వద్దన్నా, నీకెందుకు నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా, లోపల వేసా కూడా మాడుకుంటా కదా, నీకెందుకు నేను చూసుకుంటా అన్నా. మరి అంతే ఉన్న విషయం చెప్పాను. నేను చూసుకుంటా, నీకు ఏ చట్టం రాని లేకపోతే న్యాయబద్ధంగా రాని ఇంకో రకంగా రాని నేను చూసుకుంటా దాని రకంగా.
నువ్వేంటి పిల్లల గురించి చేసుకున్నావు అమ్మాయిని, లేదంటే పెళ్ళం గురించి చేసుకున్నావా, భార్య గురించి చేసుకున్నావా?
రెండు ఒకటి టార్చర్ నుంచి పోవటానికి, నెక్స్ట్ మన జనరేషన్ ఉండాలి కదా, మన జనరేషన్ ఎవరో ఒకరు ఉండాలి కదా.
రెండు.
మరి ఏం చెప్పాలి ఇక?
ఏంటి స్పీడ్ ఏంది మరి?
స్పీడ్ అంటే ఏం చెప్పాలి?
ఆ అమ్మాయిని ఏం చేయాలి ఇప్పుడు?
ఏముండి ఒక్కడే బతుకుతుగా అటే బతకమను, నా మీద పెట్టుకుంటే పెట్టుకోమను కేసు, నేను దేనికైనా రెడీ.
దేనికన్నా రెడీ?
మరి రెడీ. నేను ఎట్టనే బయటకు వస్తాను న్యాయబద్ధంగా, ఆ నమ్మకం నాకుంది.
ఎలా వస్తావు?
లేదంటే ఉంటా అంటే ఉండమని, పని మానేసి ఉండమని ప్రశాంతంగా.
అదే అదే అది మీరు ఏం చేయాలో ఇప్పుడు డాక్టర్ గారు మేడం చెప్తారో చేతుర్లే. కానీ
వెళ్ళే జైలుకి 4 ఎంట్రన్స్లు ఉండవు, ఒకటే ఉంటుంది ఎంట్రన్స్. లోపలికి వెళ్తే అందులోంచి బయటికి రావాలి. రానివ్వరు. ఎలా నేను ఇంకో దారిలో వస్తాను, ఇంకో దారిలో ఎలా వస్తావు నువ్వు? బయటకు ఎలా వస్తావు? నీకు పడలే, నీకు పడలేదు, నీకు పడలేదు, నీకు పడితే తెలుస్తుంది.
మనిషి ఒకటండి.
ఇప్పుడు పడతాయి, అప్పుడు తెలుస్తుంది. నీకు పడలేదు. నీ ఓవర్ కాన్ఫిడెన్స్ కారణం ఏంటో తెలుసా? ఐదరు మందు మత్తన్నా ఎక్కువై ఉండాలి, లేదంటే తలకి ఇదైనా అయి ఉండాలి.
అట్టా అనుకోమాకండి గురు సార్. ఎందుకంటే
మరి ఏంటి నువ్వు ఒక్క నిమిషం వినయ్యా, నువ్వు మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, అందరినీ వదిలేసి వచ్చింది ఆ అమ్మాయి, దిక్కు దివానా లేదు, రోడ్డు మీద తిరుగుతుంది, బస్ స్టాండ్లో పడుకుంది. ఏంటి ఆ అమ్మాయి పరిస్థితి? సరే దీన్ని చేసుకున్నావు, దాంతో పో, దాని కర్మకు దానికి తెలుస్తుంది, తర్వాత నీ రుచి ఏంటనేది తర్వాత తెలుస్తుంది. నడ్డొంచి 4 గుద్దుతుంది, అప్పుడు సచ్చి ఊరుకుంటావు. ఇదంతా వేస్ట్. ఆ అమ్మాయికి ఇప్పుడు వరకు పెళ్ళి అవ్వకుండా ఎందుకుందో ఆ కథ వేరే ఉంది. ఈ అమ్మాయి సంగతి ఏంటో ఒక్కసారి ఆలోచించి చెప్పు. ప్రేమించి ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చావు కదా జగదీష్, మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఏం చెప్పాలండి ఇక నేను,
అలా కాదు, ఈ అమ్మాయి పరిస్థితి నీ మనస్సాక్షి మీద చెయ్యి వేసుకుని ఈ అమ్మాయి క్యారెక్టర్ కరెక్టా రాంగా? ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇక్కడ అసాసినేట్ చేయొద్దు. మనస్సాక్షి మీద చేసుకుని నీ ప్రేమించినటువంటి ఈ అమ్మాయి క్యారెక్టర్ కరెక్టా రాంగా?
నాకు తెలిసి ఈ మధ్య రాంగ్ అయిందండి.
కరెక్టా రాంగా? ఏం చూసావు కాబట్టి రాంగ్ అయింది.
లేకపోతే ఇలా మనిషి లేకపోయినా బయట కూర్చోడు, బస్ స్టాండ్లో పడుకోవడం, లేకపోతే కూర్చోడు అయితే చాలు తాడు.
నువ్వేమీ చూడలేదు, ఏమీ చూడలేదు. నువ్వు ఒక కథ అల్లుతున్నావు. ఎప్పుడైతే కనుక ఈ మహాపతివ్రత ఎవరైతే కనుక నువ్వు పెళ్లి చేసుకుని ఇప్పుడు గర్భవతి చేసావో ఆ మనిషి రుచి మరిగిన తర్వాత ఈవిడ దెయ్యంలా కనిపిస్తుంది. నీలో ఉండేటటువంటి 0.5% మానవత్వం కూడా చచ్చిపోయింది.
మానవత వచ్చిందని చెప్పండి, ఊరుకోండి, ప్రశాంతత వచ్చిందని చెప్పండి.
ఏం మానవత్వం వచ్చింది? ఏం మానవత్వం వచ్చింది?
చచ్చిపోయింది కాదు, ఆశ చచ్చిపోయేవాడిని మరి బతికాను అనుకుని చెప్పండి.
ఈరోజు గాడిదగుడ్డు గాడిదగుడ్డు.
అలా అంటారండి సార్ మీరు కూడా.
ఆ అమ్మాయి గర్భవతి అయ్యిందంటే కనుక పుట్టబోయేటటువంటి వాడు దురదృష్టవంతుడు అని చెప్పి నేను చెప్తున్నాను. అది నీకు అర్థం కావట్లేదు నా భాష.
ఏ రకంగా సార్?
ఏ విధంగా చెప్తాను విను, కాసేపు కూర్చో. మేడం ఇప్పుడు హారిక ఒకటమ్మా, నిజంగా ఒక గంట గంటన్నర పాటు భరించలేనటువంటి ఈ వ్యక్తి మా పక్కన కూర్చున్నాడు. నేను సైకాట్రిస్ట్ని, ఉదయం నుంచి సాయంకాలం వరకు అతి భయంకరమైనటువంటి మనస్తత్వాలు మనుషుల్ని చూస్తాను. అయినా కానీ మాకు నేర్పించినటువంటి థీరీ ఏంటంటే ఏ కేసును ఆ కేసును అక్కడికి వదిలేసి నెక్స్ట్ కేసులోకి షిఫ్ట్ అయిపోరా అని చెప్పి. ఈ కేసుని చూసిన తర్వాత 10 రోజుల వరకు నేనే తేరుకోలేను, అలాంటి కేసు ఇది. ఇలాంటి కేసుతో నువ్వు 3 సంవత్సరాలు లవ్ స్టోరీ, 9 సంవత్సరాలు పెళ్లి ప్రయాణం చేసావంటే కనుక నీకు నోబెల్ ప్రైజ్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఇయర్ నోబెల్ ప్రైజ్ ఎవరికంటే కనుక హారిక. దేని గురించి అంటే కనుక ఆ అమ్మాయికి ఉన్న ఓర్పు, ఓపిక, సహనానికి నీకే ఇచ్చేశారు. సో ఈరోజు ఈ మనిషి అసలు ఏంటి తన ప్రాబ్లం అనేది ఒక్కసారి ఆలోచిద్దాం. ఇవన్నీ కూడా వ్యక్తిత్వపరమైనటువంటి లోపాలు, పర్సనాలిటీ డిసార్డర్స్ అంటారు. జబ్బు అయితే పర్లేదమ్మా, జబ్బు అయితే కనుక చాలామంది ఏంటి ఏమంటే మా మొగుడికి ఏదో పిచ్చి పట్టినట్టుంది ట్రీట్మెంట్ చేయండి అంటే కనుక నేను చెప్తా, అమ్మ జబ్బు అయితే నేను ట్రీట్ చేస్తానమ్మా, వ్యక్తిత్వపరమైనటువంటి లోపం పర్సనాలిటీ డిసార్డర్స్ అని అంటూ ఉంటారు. యాంటీ సోషల్ పర్సనాలిటీస్ అంటే క్రైమ్స్ చేస్తూ ఉంటారు. ఓవర్ కాన్ఫిడెంట్ పర్సనాలిటీస్ అంటారు, వెచ్చలు విడిగా ఎలా కావాలంటే అలా బతికేస్తూ ఉంటారు. హైపోమానిక్ పర్సనాలిటీస్ అంటారు, అంటే నేనే రాజు నేనే దేవుడు అనుకునేటటువంటి వీడు వాడే హైపోమానిక్ పర్సనాలిటీస్. వీళ్ళు వెనక ముందు చూడరు, నేనే గొప్ప అంటారు, నేను కింగ్ అంటారు, ఆడపిల్లలు లైన్లో ఉన్నారంటారు, భార్యలు అంటే లెక్కలేని తర్వాత ఎక్కడ సింపతి ఉండదు, సానుభూతి ఉండదు, కనికరం ఉండదు. ఇంకా నువ్వు అదృష్టవంతురాలు ఏంటంటే ఏ మహాతల్లి అయితే డాక్టర్ గారు నువ్వు ప్రెగ్నెంట్ కావు అని చెప్పిందో ఆవిడకి చేతులు ఎత్తి దండం పెట్టాలి ఈరోజు నువ్వు గర్భవతి కాకపోవటానికి. దురదృష్టవంతురాలు ఎవరు? ఆ మహాతల్లి. సంవత్సరం పరిచయంలోనే గర్భవతి అయ్యి అక్కడ సంతోషంగా చంకలు గుద్దుకుంటుంది చూడు, ఆవిడ రేపు సీన్ సితారవుతుంది రానున్న రోజులు. సో ఇక్కడ కావాల్సింది నీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఎస్ నువ్వు ఇంత ఓపికగా సహనం ఉండటం అనేటటువంటిది చాలా గ్రేట్. బి ఏంటంటే కనుక నీ వెనకాతలు ఉండేటటువంటి వీక్నెస్ ఈ రోజు కూడా ఇతనితోనే ఎందుకు కంటిన్యూ అవుతున్నావు అంటే కనుక అక్కడ తలుపులు వేసేసారు మీ వాళ్ళు. లేదంటే ఒక్క సెకండ్ కూడా ఈ మనిషితో ఉంటావా? లేదమ్మా నీతో పాటు తల్లిదండ్రులుగా మేము ఉన్నాము, నువ్వు ప్రేమించి తెలివి తక్కువగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయినా కూడా కూతురు కూతురే అమ్మా అని చెప్పి తలుపులు తీసుంటే కనుక వీడు మొహం మీద తూ అని ఉమ్మేసి ఎడంకాలు చెప్తూ ఒక 2 పీకి మీ ఇంటికి వెళ్ళిపోయి ఉండేదాను కదా. ఇక్కడ ఈ వీడికి ప్రేమించినటువంటి వీడికి నీ మీద కనికరం లేదా, కని పెంచినటువంటి నీ తల్లిదండ్రులు కనికరం లేదా, వాళ్ళు ఇంతకంటే దుర్మార్గులా అనేటటువంటి బాధ ఈరోజు నాకు కలుస్తుంది. కానీ ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కనుక నువ్వు రియలైజ్ అవ్వాలి. ఏంటి రియలైజ్ అవ్వాలి అంటే కనుక మారుతే అనేటటువంటి అంశంతో ఇక్కడికి వచ్చావు. వెంటనే నేను నిన్నేమన్నాను హారిక, ఏం మారితే అమ్మా, ఒక ఇష్యూ అయితే మారచ్చు, 2 ఇష్యూస్ అయితే మారచ్చు, తలా తోక ఏమీ లేనటువంటి ఇటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యవహరించేటటువంటి వ్యక్తికి ఏ ఏ సైన్స్ మారుస్తుంది, ఏ కౌన్సిలింగ్ మారుస్తుంది, ఏ లీగల్ సిస్టమ్ మారుస్తుంది అనేటటువంటిది నాకు ఉన్నటువంటి ప్రశ్న. సో ఎప్పుడైతే కనుక ఇది ఒక వ్యక్తిత్వపరమైనటువంటి లోపంగా పరిగణిస్తామో, అంటే ఈ వ్యక్తిత్వపరం లోపం ఏంటంటే కనుక హైపోమానిక్ పర్సనాలిటీస్ అంటే కనుక వీళ్ళు ఎప్పుడూ కూడా స్వార్థపూరితంగా, నార్సిస్టిక్ పర్సనాలిటీస్ అంటారు, స్వార్థపూరితంగా వాళ్ళ అవసరం ఏంటి, వాళ్ళ సుఖం ఏంటి, వాళ్ళ సంతోషం ఏంటి అని ఆలోచించేటటువంటి వ్యక్తిత్వం వీళ్ళు. వాళ్ళని వాళ్ళు సుఖపెట్టుకోవటం గురించి పక్క వాళ్ళని తొక్కుకుంటూ వాళ్ళ మీద నుంచి నడుచుకుని వెళ్ళిపోవటానికి వాళ్ళు చావైనా కూడా వాళ్ళని చంపేయటానికైనా కూడా వెనకాడరు. వాళ్ళ జీవితం ఏమైనా కూడా వాళ్ళకి పట్టింపు ఉండదు. ఈరోజు ఏమంటున్నాడు అంటే కనుక, నీకు పిల్లలు పుట్టక, నీకు డాక్టర్ గారు పిల్లలు పుట్టేదానికి అవకాశం లేదు అన్నారు కాబట్టి నువ్వు వేరే మగాళ్ళతో వెళ్ళిపోతున్నావు అంట. అసలు ఏమన్నా ఈ ఈక్వేషన్ కలిసిందా? నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే అతనికి ఉండేటటువంటి ఇంకో బలం ఏంటో తెలుసా? ఈ మాటకారితనం ఉంది చూడండి, ఆ పిచ్చి అమ్మాయి ఎవరైతే ఉందో ఈ మాటకారితనంలోనే పడింది. అంటే ప్లే ఆఫ్ వర్డ్స్ అంటూ ఉంటారు. ఎక్కడ అవసరాన్ని బట్టి అక్కడ మాటలు వాడటం. ఆ మాటల యొక్క స్పీడ్లో ఏంటంటే కనుక దొంగను దొర చేస్తాడు, దొరను దొంగ చేస్తాడు, ఇతను ఏమన్నా చేయగలడు. అటువంటి మ్యానిపులేటివ్ పర్సన్తో ఈరోజు నీ వ్యక్తిత్వాన్ని అసాసినేట్ చేసుకుంటూ ఇదే జీవితం అతన్ని మార్చండి అని చెప్పి ఇక్కడి వరకు వచ్చావంటే కనుక ఓకే, అందరు ఆడవాళ్ళలాగా నువ్వు వచ్చావు కాదనట్లేదు. కానీ నేనేమంటున్నానంటే from a medical point of view, from a psychological point of view ఇలాంటి వ్యక్తుల్ని మార్చడం అనేటటువంటి అసాధ్యం. ఎందుకు అంటే కనుక మూడే మూడు కారణాలు. ఒకటి, అతను ఓవర్ కాన్ఫిడెన్స్, ఎంత మనం మాట్లాడినా కూడా అతను సమర్థించుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. రెండు, నీ మీద ఎటువంటి కనికరం, మానవత్వం అనేటటువంటి 0.5% కూడా నేను పదే పదే అడుగుతున్నాను, ఆ అమ్మాయిని ఏం చేస్తావు, దాంతో పోతే పో, ఆ అమ్మాయిని ఏం చేస్తావు అనేది. రెండు. మూడో అంశం ఏంటో తెలుసా? ఇతనికి ప్రధానమైనటువంటి అంశం, నిన్ను వ్యక్తిత్వ పరంగా నిన్ను అసాసినేట్ చేసేస్తాడు. నిన్ను వాళ్ళతో రంకు కడతాడు, వీళ్ళతో రంకు కడతాడు, వీళ్ళతో కడతాడు. ఫైనల్గా ఏంటంటే నువ్వేమనుకుంటావంటే కనుక వీడి నుంచి పారిపోవాలా, లేదంటే వీడు నా వైపు వేలెత్తి చూపెట్టేటటువంటి ప్రతి అంశాన్ని క్లియర్ చేసుకుంటూ ఉండేది. దాన్ని ఏమంటాం మనం? బ్యాటర్డ్ సిండ్రోమ్ అంటాం. చాలామంది ఆడవాళ్ళని మగవాళ్ళు వేలెత్తి చూపెట్టినా కూడా అదే కుంపట్లో కూర్చోటానికి కొంత ఆడవాళ్ళు ఎందుకు అనుకుంటారంటే వాళ్ళు డైలమాలోకి వెళ్ళిపోతారు, వాళ్ళు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. తప్పు వాడిదా నాదా, వీడు పదే పదే నా వైపు వేలెత్తి చూపెడుతున్నాడు, బహుశా నేను మగవాళ్ళ వైపు తప్పుగా చూసానేమో, వాడితో నేను మాట్లాడకుండా ఉండవలసిందేమో, ఆ రోజు గంట లేటుగా రాకుండా ఉండవలసిందే అని చెప్పి మిమ్మల్ని లేనటువంటి మీ తప్పుల్ని సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నువ్వు ఆ ఫేస్లోకి వెళ్ళిపోతున్నావు. సో ఈ మూడు ప్రధానమైనటువంటి కారణాల వల్ల ఈరోజు నాకు చాలా బాధగా ఉన్నా, నాకు ఇష్టం లేకపోయినా నీ భవిష్యత్తు బాగుండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ మనిషి మారడు, ఇతనికి కౌన్సిలింగ్ ఎవరు ఇవ్వలేరు అనేటటువంటిది నేను చెప్తున్నా. లీగల్గా అతన్ని పనిష్ చేసేటటువంటి మార్గాలు ఏమన్నా ఉంటే కనుక ఖచ్చితంగా మేడం అది చెప్తారు, లాయర్ మేడం చెప్తారు. బహుశా అటువంటి లీగల్ దెబ్బ అతని మీద పడితే కనుక ఏమైనా మార్పు వస్తే కనుక అప్పుడు నీకు నచ్చితే కనుక అప్పుడు కంటిన్యూ అవ్వాలి, లేదంటే మెడికల్గా ఈ మనిషి మారడు.
Thank you sir.